హలో ఎవ్రీవన్, టీనేజ్ పిల్లలకు ఫైబర్ ఎక్కువగా ఉండి జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచే ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ ఒక్కసారి తిని చూడండి. రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశల కంటే ఎంతో టేస్టీగా మరెంతో హెల్తీగా ఉంటాయి. ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మీరు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. పవర్ హౌస్గా పిలువబడే ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. ఒక కప్పు మీరు ఇంట్లో వాడే రైస్ తీసుకోండి. నేను బ్రౌన్ రైసే వాడతాను కాబట్టి ఇవే తీసుకుంటున్నాను. నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు జొన్నలకి ఒకటిన్నర కప్పు బ్రౌన్ రైస్ వేసుకుంటున్నాను. మీరు మినపగుళ్ళు తీసుకుంటే ఒక కప్పు మినపగుళ్ళకి ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రైస్ మాత్రమే వేసుకోండి. వన్ టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని మినప్పప్పు జొన్నలను ఒకటి రెండు సార్లు కడిగి నీటిని వేసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ నానిన తర్వాత మినప్పప్పుని సగం పొట్టు ఉండేలా కడగాలి. గ్రైండర్లో జొన్నలు, బ్రౌన్ రైస్ని నానబెట్టుకున్న నీటితోనే వేసుకొని రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత మినప్పప్పును వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం రవ్వలా ఉన్నప్పుడే ఇడ్లీ కోసం సగం పిండిని పక్కకు తీసుకోవాలి. కొంచెం నీటిని వేసుకొని దోశ బ్యాటర్కి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇడ్లీ పిండిని, దోశ పిండిని ఫర్మెంటేషన్ కోసం ఓవర్ నైట్ వదిలేయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి చక్కగా పొంగింది. ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా చాలా బాగా పొంగాయి. వీటిలో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఫైబర్ ఎక్కువగా ఉండే జొన్నలు, బ్రౌన్ రైస్ వాడాం కాబట్టి పిండి ఉదయానికి గట్టిపడుతుంది. కాబట్టి తగినంత నీటిని వేసుకొని పిండిని కలుపుకోవాలి. మీరు వైట్ రైస్ వాడితే నీరు తక్కువే పడుతుంది. దోశ బ్యాటర్ని కూడా సాల్ట్ వేసి కలుపుకోండి. టీనేజ్ పిల్లలకు మిల్లెట్స్ని అలవాటు చేయాలనుకుంటే స్టార్టింగ్ ఇలా మిల్లెట్స్తో పాటు మీరు ఇంట్లో వాడే రైస్ కూడా వేసి ఇడ్లీ దోశ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. వీటిలో మిల్లెట్స్ వేసినట్టే తెలీదు. ఈ దోశ బ్యాటర్తో మీరు దోశలు క్రిస్పీగా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, సాఫ్ట్గా వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. జొన్నలు, బ్రౌన్ రైస్లో ఉండే ఫైబర్ వల్ల ఎక్కువసేపు కడుపు నిండుగా ఉంటుంది. ఈ బ్రేక్ఫాస్ట్ని డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అధిక బరువు సమస్య ఉన్నవారు కూడా చక్కగా తీసుకోవచ్చు. డయాబెటీస్, అధిక బరువు లాంటి సమస్యలే కాకుండా ఎన్నో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే టీనేజ్ పిల్లలకు మిల్లెట్స్ని తప్పకుండా డైట్లో యాడ్ చేయాల్సిందే. రైస్ వాడకుండా పూర్తిగా జొన్నలతో కూడా దోశలు వేసుకోవచ్చు. కానీ ఆ దోశల కంటే ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.